గత 2 రోజుల నుండి కొనసాగుతున్న వివాదాలకు నేటితో తెరపడింది. కోర్టు ఆదేశాల మేరకు, ఎన్నికల కమిషన్ సూచనల మేరకు పెన్షన్ ప్రక్రియను ఆయా సంబంధిత అధికారుల సమక్షంలో పంపిణీ చేసే విధంగా చర్యలు ప్రారంభించారు. పంపిణీ ప్రక్రియలో వాలంటీర్ వ్యవస్థ గాని మరి ఇతర రాజకీయ పార్టీ నాయకుల ప్రమేయం లేకుండానే అధికారులు చర్యలు తీసుకుని ఆ సచివాలయ పరిధిలో పెన్షన్దారులకు పెన్షన్ అందేలా ప్రత్యేక చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా ఏలూరు నియోజకవర్గంలో పెన్షన్ల ప్రక్రియను జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పర్యవేక్షణలో ఆయా కార్పొరేషన్ కమిషనర్లు, ఎన్నికల అధికారుల పరిశీలనలో పెన్షన్లు సిబ్బందిచే పంపిణీ చేయించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ, ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముక్కంటి మాట్లాడుతూ పెన్షన్ పంపిణీ ప్రక్రియ ప్రారంభమైందని, ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు తీసుకున్నామని, అలాగే లబ్ధిదారులకు మంచినీటి సౌకర్యంతో పాటు కుర్చీలు వంటి ఏర్పాట్లు చేశామని, లబ్ధిదారులకు సిబ్బంది స్వయంగా ఇంటికి వెళ్లి వచ్చేలా ఆదేశాలు ఇచ్చినట్లు ఆయన తెలిపారు.
ఆకండి కొంచెం.
చదువుతూ ఉంటే వాళ్ళు వస్తారు, అయిపోయింది.
మళ్ళీ లెక్క పెట్టు. ఉన్నాయా? మరి మడత పెట్టు జాగ్రత్తగా, జారిపోతుంది.
పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఏలూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో 79 సచివాలయాల్లో మనం ఇప్పటికీ 35 సచివాలయాల్లో ప్రారంభించాము. మిగిలిన సచివాలయాల్లో 2 గంటల నుంచి ప్రారంభిస్తున్నాము. ఎక్కడా కూడా హెవీగా క్రౌడ్ రాకుండా ముందుగానే అందరికీ ఫోన్ చేసి ఎవరు ఏ టైంకి రావాలనేది చెప్పడం జరిగింది. అందువల్ల ఇప్పుడు దాదాపు మేము ఆర్ఓ గారితో కలిసి ఒక 10 సచివాలయాలు తిరిగాము. 10 చోట్ల కూడా చాలా బాగా క్రౌడ్ని మేనేజ్మెంట్ చేస్తున్నాము. కుర్చీలు వేయటము, మంచినీళ్ళు పెట్టడము, ఎక్కడికి వెళ్ళినా జనం మ్యాక్సిమం 30 నుంచి 50 మంది లోపు మాత్రమే ఉన్నారు. అందరికీ కుర్చీలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా టోకెన్లు ఇవ్వటము, లేదంటే వాళ్ళ నెంబర్ తీసుకుని పిలవటము, ఈ విధంగా చక్కగా ఇస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవని కూడా తీసుకున్నటువంటి లబ్ధిదారులు చెప్తున్నారు. 100% మా ఉద్దేశం ప్రకారంగా ఇక్కడ దాదాపు ప్రతి చోట కూడా 6 నుంచి 7 కౌంటర్లు పెట్టాము.
కౌంటర్కి ఒక గంటకి మాకు తెలిసి ఒక 15 నుంచి 20 అవుతున్నాయి. దాదాపు ఒక గంటలో 100 అయ్యే అవకాశం ఉంది. ఆ విధంగా అయితే కనుక దాదాపు ఈ రోజులోనే 500 బిలో ఉన్నవన్నీ కూడా కంప్లీట్ చేస్తాము. ఏదైనా 500 ఎబోవ్ ఉన్నవన్నీ కూడా రేపు సాయంత్రం లోపు 100% పూర్తి చేస్తాము. ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేదు. రెండవది ఏంటంటే ఎక్కడైతే బెడ్ రిడెన్ ఉన్నారో, ఎవరైతే కనుక దివ్యాంగులు ఉన్నారో అటువంటి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి ఇచ్చే కార్యక్రమం కూడా ఈ రోజు 2 గంటల నుంచి ప్రారంభిస్తున్నాము. వెల్ఫేర్ సెక్రటరీ గారు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఇస్తారు. అది కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేసాము. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఆందోళన లేదు. ఆల్రెడీ ఇప్పటికి కూడా మనం మొదలుపెట్టిన తర్వాత ఫర్ the last 2 అవర్స్లోనే మాకు వచ్చిన 35 సచివాలయాల్లో కూడా దాదాపు 20% ఆల్రెడీ కంప్లీట్ చేసాం మనం. కాబట్టి మేము ఎక్స్పెక్ట్ చేసిన విధంగా 100% రేపు సాయంత్రం కంప్లీట్ అవుతుంది.